Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, ఆగస్టు పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఐదు. దేవుని నమ్మకత్వం. ఈనాటి ధ్యానాంశం దేవుని నమ్మకత్వం. ఈనాటి వాక్య భాగంగా విలాపవాక్యములు మూడవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: కాబట్టి వృద్ధి కలుగచేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీయూ లేదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనం. సంవత్సరమంతటిలో ఆకులు రాలే కాలమంటే నాకు చాలా ఇష్టం. ప్రతి సంవత్సరం ఆ ఋతువులో మా నాన్నతో కలిసి ఆరు బయట గడపడంలో నాకు అనేక మధుర స్మృతులున్నాయి. ప్రత్యేకంగా మేము నివసిస్తున్న పసిఫిక్ వాయవ్య ప్రాంతంలో చెట్ల ఆకులు ఎరుపు, నారింజ, పసుపు రంగుల్లోకి మారడాన్ని చూడగలం. గాలిలో ఒక క్రొత్త చల్లదనాన్ని ఆస్వాదించగలం. మారే ఋతువులు దేవుని గురించి కూడా మనకు బోధిస్తాయి. అవి జీవితంలో వివిధ దశలు, అనగా విత్తే కాలాలు, పంట కోసే కాలాలు ఉన్నాయని మనకు గుర్తు చేస్తాయి. ఋతువు ఏదైనప్పటికీ దేవుడు మనతో ఉంటాడు. మారే ఋతువుల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతాడు. విత్తే కాలం, పంట కోసే కాలాల గుండా మనం వెళుతుండగా మన నమ్మకమైన సృష్టికర్త మనతో సహకరిస్తాడు. విత్తే కాలం మన ప్రయత్నాలకు తప్పక ప్రతిఫలం ఉంటుందని, మన కష్టఫలాలను అనుభవిస్తూ ఆస్వాదించే మంచి సమయం ముందు ఉందని జ్ఞాపకం చేస్తుంది. తర్వాత వచ్చే ఋతువుల్లో మనం దేవుని కొరకు కనిపెట్టుకొనడాన్ని నేర్చుకుంటాము. సమృద్ధి అయిన పంట అనే ఆశీర్వాదాన్ని పొందినప్పుడు మనం దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తాము. ఏది ఏమైనా ప్రతి ఋతువులో దేవుని నమ్మకత్వాన్ని గూర్చిన రుజువులను చూడగలము. నేటి ధ్యానం: దేవుడు ప్రతి ఋతువులో నమ్మదగిన వాడుగానే ఉంటాడు.
ప్రార్థన. ప్రియదేవా, మాతో ఎల్లప్పుడూ ఉండి నీ సన్నిధి మరియు నీవు చూపే శ్రద్ధను గూర్చి మాకు గుర్తు చేసే మారే ఋతువులను మాకు అనుగ్రహిస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు. ప్రత్యేకంగా నీ నమ్మకత్వానికి కృతజ్ఞతలు. ఆమేన్. ప్రార్థనాంశం: దేవుని నమ్మకత్వానికి కృతజ్ఞత కలిగి ఉండునట్లు. ఈనాటి ధ్యానంగా తన అనుభవాన్ని మన కోసం రాసి పంపినవారు నతానియల్ లారెన్స్, ఒరెగాన్, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలను ప్రతిరోజు వాట్సాప్ ద్వారా సంవత్సరాల తరబడి ఉచితంగా పొందుతున్నవారు ఒక్కసారైనా మీ సంవత్సర సభ్యత్వ రుసుము రెండు వందలు చెల్లించారా? లేనట్లయితే మా Google Pay and PhonePe number nine double four zero six zero six zero two జీరోకి ఈరోజే పంపి Medagadi పరిచర్యకు సహకరించండి. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.